ఎవరన్నా వచ్చి మీ దగ్గరికి మా MLA చెప్పినాడు, నేను MLA పిఏని, నేను ఫోన్ చేసి నేను ఆ పార్టీ ఈ పార్టీ, నేను ఆ నాయకుడిని ఈ నాయకుడిని అని ఎవరన్నా దబాయిస్తే ఏం పట్టించుకోవద్దండి, ప్రశాంతంగా ఉండండి. ఎటువంటి రౌడీ పనులు ఎవరైనా బెదిరించినా గెదిరించినా కూడా ఏం పట్టించుకోవద్దు. ఏదైనా ఇబ్బంది ఉంటే నా దగ్గరికి రండి, అర్థమైందా? అంతేగాని రాజకీయాల పేరు చెప్పి, రాజకీయ ఒత్తిళ్ళ పేరు చెప్పి మీ పనిలో తేడా వస్తే ఒప్పుకోను. అది ఏదన్నా రాజకీయంగా ఉంటే నేను మాట్లాడతాను. మీ కమిషనర్ గారే మీకు ఇష్టం. అభివృద్ధి చేయడం కానీ ఏదైనా చేయాలనుకునే అంశాల మీద మీకు డిపార్ట్మెంట్ వైజ్ క్లారిటీ మళ్ళీ ఇస్తాం.
సార్, కూటమి అభ్యర్థిగా గెలిచి ఎవరిది కూడా ఏ నాయకుడు వచ్చినా పని చేయకూడదనే ఒత్తిడి తీసుకొస్తున్నారు. కానీ మాత్రం ఇతర నాయకులు మాత్రం అట్లా చెప్పకూడదు, అలాంటి తప్పని అతను కండిషన్ సార్.
మళ్ళీ చెప్పు, నాకు అర్థం కావాలి కదా నువ్వు.
యాక్చువల్ వచ్చేసి కూటమి అభ్యర్థులను మీరు గెలిచినారు సార్. మీరు ఎక్కడ చూసినా నేను చెప్తేనే చేయాలా, వేరే ఏ పార్టీ నాయకుడు వచ్చినా కూడా చేయొద్దండి అని మీరే చెప్పారు కదా సార్, మొన్న మున్సిపల్ ఆఫీస్లో చెప్పినారు కదా సార్.
ఆయన ఎవరన్నా చెప్పారా మీకు? ఎప్పుడు?
ఏ పార్టీ నాయకుడు వచ్చినా కూడా పని చేయొద్దండి.
మీరు రాంగ్ రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తా ఉన్నారు.
నా నా లెటర్ హెడ్ లేకుండా ఏ పని జరగకూడదని ఆదేశించినట్లు కూడా.
లేదు సార్, నా నా పిఐని వచ్చినా, నా నా పేరు చెప్పి వచ్చినా, ఏ పార్టీ నాయకుడు వచ్చినా పనులు చేయకండి.
అది అది పనులు చేయండి, మళ్ళీ రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తా ఉన్నారు మీరు.
లే వాయిస్ ఉంది సార్.